అనుకున్న పనులు అనుకున్న సమయంలో పూర్తవడం ప్రతిదీ కూడా పాజిటివ్గా రావడం ఆర్థికంగా అప్పులు తీరడానికి మార్గాలు కనిపించేయడం ఎనభై ఎనిమిది శాతం అప్పులు తీర్చేయడం సెకండ్ ఇన్కమ్ జనరేట్ అవ్వడం ఆహా భగవంతుడు నన్ను కనిపించాడు చాలా బాగుంది ఏడాది నాకు అని ఆనంద శుభ కార్యక్రమాల్లో విందు వినోదాల్లో చాలా విరివిగా పాల్గొనడం స్థిరమైన ఆస్తులు కొనుగోలు చేయడం మనకి వచ్చిన దాంట్లో సగభాగానైనా సరే ఇన్వెస్ట్మెంట్ మీద పెట్టాలి అని ఒక నిర్ణయం తీసుకోవడం పైగా మీరు పెట్టేటువంటి ప్రతి పెట్టుబడి కూడా కలిసి వచ్చేటువంటి అవకాశంగా ఏర్పడుతోంది ఇక రాజకీయ నాయకులకు మాత్రం ప్రథమాంకంలో కొంచెం ఇబ్బందులు కలుగుతున్నాయి అయినా సరే జనాల్లో మీకు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆకర్షణ తగ్గే అవకాశమే లేదు మిమ్మల్ని నమ్మాం నీతోటే ఉంటాం అనేటువంటి విషయాన్ని వింటుంటారు ప్రథమాంకంలో రెండు వేల ఇరవై ఆరులో కర్కాటక రాశి వారికి బాగా కలిసి వచ్చేటువంటి సూచన ద్వితీయ ప్రారంభం దగ్గరికి వేదాంతభరితమైన విధంగా వెళ్ళిపోతారు ఇది కాదు మానవ జన్మకి ఒక అంతరార్థం ఉంది అని రెండు వేల ఇరవై ఆరులో కర్కాణక రాశి వారు ఆగస్టు తర్వాత నుంచి కూడా వైదాంత్యం కల్లా ఇది కాదు నేను నేను ఒంటరిగా ఉండాలి నాకంటూ ఏదో కావాలి ఈ వ్యవస్థ మనకి సెరవదు అనేటువంటి నిర్ణయం తీసుకుంటూ ఉంటారు ద్వితీయాంకంలో వ్యాపారాలు చేయడానికి మంచి అవకాశం ప్రథమాంకంలో వ్యాపారాలు ప్రారంభం చేస్తారు ద్వితీయాంకంలో నష్టాలు చవిచూస్తూ ఉంటారు ప్రథమాంకంలో ఉన్నటువంటి ఆనందం ఏదైతే ఉందో ద్వితీయాంకంలో వేద పరంగా లేదా ఆధ్యాత్మిక పరంగా ఇది మానవ జన్మకి పరమార్థం ఏమిటి అని డివోషనల్ మైండ్ మారుస్తూ ఉంటారు ప్రథమాంకంలో రెండు వేల ఇరవై ఆరులో ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది ద్వితీయంలో బిజినెస్లో దీనికి రిలేటెడ్గా మీరు రన్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది కర్కాటక రాశి వారు రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు పద్నాలుగు నుంచి ప్రారంభం చేస్తే అక్టోబర్ ఎనిమిదవ తారీఖు మధ్యలో నిరుద్యోగులకి శుభవార్త వింటూ ఉంటారు ఉద్యోగ ప్రాప్తి కలుగుతూ ఉంటుంది వ్యాపారాలు చేయాలనుకున్న వారు ఆగస్టు తర్వాత నుంచి వ్యాపారాల్లో ప్రత్యక్షంగా పాల్గొండి కలిసి వస్తుంది జనవరి ఎనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఆగస్టు వరకు కూడా ఈ కర్కాటక రాశి వారు ఏ వ్యాపారం చేయాలి ఎక్కడ పెట్టుబడి పెట్టాలి ఎంత పెట్టుబడి పెట్టాలి ఎవరితో మనం కలిసి ఉంటే వస్తుంది ఈ పేపర్ వర్క్ మాత్రమే చేయండి ద్వితీయ అంకంలో మాత్రం వ్యాపారాలు చేయండి ప్రథమాంకంలో వ్యాపారం పనికిరాదు స్టాక్ మార్కెట్లో కానీ భూ సంబంధితంలో కానీ పెట్టుబడి పెట్టాలి అనుకుంటే జులై ఇరవై నాలుగో తారీఖు నుంచి సెప్టెంబర్ వరకు కూడా కలిసి వస్తుంది మీరు పెట్టుబడి పెట్టేటువంటి ప్రతి రూపాయి న్యాయవద్దగా మీకంటూ కలిసి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది స్థిరాస్తి కొనాలన్నా పొలాలు కొనాలన్నా కూడా ఆగస్టు తర్వాత మాత్రమే కొనండి కర్కాళిక రాశి వారు మీకు కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు ఇక ఆగస్ట్ నెలలో కర్కాటక రాశి వారికి కాళ్ళకు సంబంధించి పిక్కలకు సంబంధించి నరాలకు సంబంధించి కొన్ని ఇబ్బందులు ఏర్పడుతున్నాయి ఆగస్టు సెప్టెంబర్ ఈ రెండెల్లో కూడా ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి పైగా రెండు వేల ఇరవై ఆరు జూలై నుంచి సెప్టెంబర్ మధ్యలో మీరు విడిచిపెట్టే బంధాలు కానీ అక్రమ సంబంధాలు కానీ ఏవైతే ఉన్నాయో అవి బయటపడే అవకాశాలు ఉంటాయి కానీ పునరుజ్జీకరణం కావు మీరు అప్పుడు చేసినటువంటి తప్పిదాలు ఇగో నువ్వు ఇవి చేస్తున్నావు ఇంకా చేస్తూనే ఉన్నావు అని అంటారు మీరు చెయ్యకపోయినా సరే నువ్వు చేస్తున్నావు అనే భావంతో మాత్రమే మీతో మాట్లాడుతూ ఉంటారు భార్యాభర్తల మధ్య కీచులాట కానీ ఏదైతే ఎడమహం పెడమహంగా అయితే ముందు ఉన్నారో వారు కలిసే అవకాశం ఏర్పడుతుంది ప్రథమాగంలో ఈ సంవత్సరం కూడా భార్యాభర్తల మధ్య ఒక అండర్స్టాండింగ్ అనేటువంటి ఏర్పడుతుంది పెద్ద మనుషులు కలగజేసుకుంటారు ఎన్ని రోజులు ఇలా ఉంటారు అని చెప్పి మీ ఇద్దరిని కాంప్రమైజ్ చేసేటువంటి అవకాశం మార్చి పన్నెండవ తారీఖు నుంచి ఏప్రిల్ ఇరవై నాలుగు మధ్యలో జరుగుతుంది దీనివల్ల మీరిద్దరూ కూడా పెద్దవాళ్ళు చెప్పాలని మాత్రమే కాంప్రమైజ్ అయ్యి జీవితాన్ని కొనసాగించడం జరుగుతూ ఉంటుంది ఇక వ్యాపారం చేయాలనుకున్న వారు ఫుడ్ కోర్టుకు సంబంధించి కానీ లేదా బ్యూటీ ప్రొడక్ట్స్ సంబంధించి కానీ లేకపోతే కనుక కూరగాయలకు సంబంధించి కానీ వ్యాపారం కలిసి వచ్చేటట్టు సూచనగా చెప్పవచ్చు అది కూడా ద్వితీయాంకంలో మాత్రమే చేయండి విదేశాలు వెళ్ళాలనుకున్న వారు ఈ రాశి వారు వచ్చేటువంటి ఏప్రిల్ పన్నెండవ తారీఖున శ్రీకారం చుట్టుకోండి ఏప్రిల్ నుంచి కూడా విదేశాలకు వెళ్ళడానికి మంచి అవకాశం లభిస్తుంది అనుకున్నట్టుగా మీరు ఏ కంట్రీకి అయితే వెళ్దాం అనుకుంటున్నారో ఆ కంట్రీ వాళ్ళు మిమ్మల్ని సాధారణంగా ఆహ్వానిస్తూ ఉంటారు మీకు ఎక్కడ ఏ ఇబ్బంది కలగదు వెళ్ళిన తర్వాత మాత్రం ఖచ్చితంగా నాలుగు నెలలు తినడానికి ఆరోగ్యము మానసిక స్థితి ఈ మూడు కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి ఈ రాశి విదేశాలకు వెళ్ళేటప్పుడు అన్ని పరిశీలనలు చేసుకుని అడుగు పెట్టండి ఇక ఎవరైతే రెండు వేల ఇరవై ఆరులో రాజకీయ రంగ ప్రవేశం అనుకుంటున్నారో ఈ రాశి వారికి మాత్రమే మంచి అవకాశం లభిస్తుంది అది కూడాను మార్చి ఇరవై నాలుగు తర్వాత రాజకీయ ప్రవేశానికి శ్రీకారం చుట్టండి అద్భుతంగా జనాల్లో మీకంటూ ఒక ఆదరణ ఏర్పడుతూ ఉంటుంది ఆక్వాఫీల్డ్ లో కానీ మత్స్యకారు రైతులు కానీ ఈ రైతులు ఎవరైతే పంటలు వేస్తుంటారో వీరికి ప్రథమాగం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అంటే జనవరి ఇరవై ఒకటో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఆగస్టు పదకొండు వరకు కూడా ఇబ్బందికరమైన వాతావరణం వాతావరణం మీకు సహకరించక మీరు వేసేటువంటి ఎక్వా పిల్లలైతేనే చేప పిల్లలైతేనే వీటికి కొన్ని వైరస్లు సోకి ఇబ్బంది పడి ఎందుకు వచ్చింది మానేద్దామా లేకపోతే మరొకసారి ప్రయత్నం చేద్దామా అని సందిగ్ధంలో ఉంటారు ద్వితీయాంకంలో మాత్రమే కలిసి వస్తుంది ప్రథమాంకంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కలిసి వచ్చేటువంటి సూచన లేదు కాబట్టి యాక్వాల్ లో ఉన్నటువంటి వారు ఆగస్టు తర్వాత శ్రీకారం చుట్టండి మీకు అద్భుతంగా కలిసి వస్తుంది అంతేకాకుండా రెండు వేల ఇరవై ఆరులో ఆరోగ్య విషయంలో మాత్రం సొంత నిర్ణయాలు తీసుకోవద్దు డాక్టర్ గారి నిర్ణయాలు మాత్రమే తీసుకోండి నరాలు అనేటువంటి కుంజుకునేటువంటి అవకాశం కాలు వేళ్ళు పక్కకి విరిగిపోయేటువంటి అవకాశం ఏర్పడుతుంది ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ప్రయాణాలు చేయండి సొంత యుక్తం వల్ల మాత్రమే మీకు ప్రమాదాలు జరుగుతాయి తప్ప ఇతరుల వల్ల ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం లేదు కాస్త ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు నుంచి జూలై వరకు కూడా పెద్దవాళ్ళు ఏదైనా విషయం చెప్తే ఎందుకు ఎందుకంటే వారు చెప్పేది మీ మంచి దాన్ని మీరు విస్మరిస్తే కనుక పెను ప్రమాదాలు భారీ మూల్యాలు మీరు చెల్లించుకోవాల్సి వస్తుంది కాబట్టి ఈ నెలలో ఈ వారు చాలా జాగ్రత్తగా ఉండండి అయితే నిరుద్యోగులకు మాత్రం శుభవార్త అనేది ఖచ్చితంగా జరుగుతుంది ప్రమోషన్ల కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి ప్రథమంతమైనటువంటి ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఆగస్టు ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా ప్రమోషన్లు అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంది గవర్నమెంట్ వ్యవస్థలో పనిచేస్తున్న వారు ఆగస్ట్ సెప్టెంబర్ ఈ రెండు నెలలు చాలా జాగ్రత్తగా ఉండాలి మిమ్మల్ని లేనిపోని సమస్యల్లో ఇరకాటంలో పెట్టి మీ ఉద్యోగాలు పోయే విధంగా మిమ్మల్ని మీ శత్రువులు అన్ని విధాలుగా కూడా బంధించి మిమ్మల్ని పట్టించేటువంటి వ్యవస్థలో నడుస్తూ ఉన్నారు ఇక ఈ రాశిలో ఉన్నటువంటి వారు సంతాన కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి ప్రధానంలో కలిసి వస్తుంది అది కూడా ఏప్రిల్ మూడో తారీఖు నుంచి మీరు గర్భం దారిచేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తోంది ప్రసవానికి ఉన్నటువంటి వారికి జనవరి ఎనిమిదో తారీఖు నుంచి ఆగస్టు వరకు కూడా ప్రసవానికి ఉన్నటువంటి వారు పుత్రికా సంతానాన్ని ఎక్కువ కలుగుతూ ఉంటుంది అక్టోబర్ నవంబర్ నెలలో సంతానాలు ఉన్నవారు కవలలు జరించేటువంటి అవకాశం ఇస్తుంది డిసెంబర్ నెలలో సంతానానికి ప్రసవానికి ఉన్నటువంటి వారికి మాత్రం పుత్ర సంతానం కలిగే అధికారం ఎప్పు లభిస్తుంది అయితే మీ యొక్క పూర్తి విశ్లేషణ మీ జాతకంలో ఆర్థికంగా నిలబడ్డానికి రెండు వేల ఇరవై ఆరు అంతా కూడాను దత్తాత్రేయ ఆరాధన చేయడం గురు చరిత్రలు చదువుకోవడం గురువారాలు ఉపవాసం ఉండడం చాలా మంచిది రాసిన రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని డిసెంబర్ ఎనిమిదో తారీఖు వరకు కూడా దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధించడం చాలా మంచిది ప్రతి గురువారం కూడా పాలకో నైవేద్యం సమర్పించడం చాలా విశిష్టమైన ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి పైగా ఈ రెండు వేల ఇరవై ఆరులో ప్రథమాంకం అంతా కూడాను మీరు చందనాన్ని మాత్రమే ధరించండి ద్వితీయాంకం దగ్గరికి వచ్చేసరికి భస్మాన్ని ధరించండి కుదిరితే ప్రతి నెల పౌర్ణమిలో కానీ కనీసంలో కనీసం మూడు నెలలకు ఒక్కసారి కానీ మీరు గానగాపూర్లో దత్తాత్రేయ స్వామి వారిని దర్శించడం చాలా శ్రేష్టము గురువారము అదేవిధంగా మంగళవారము ఆదివారం ఈ మూడు రోజులు కూడా కాషాయ వస్త్రం ధరించడం లేకపోతే తెల్లటి వస్త్రం ధరించడం అద్భుతంగా మీకు కలిసి వస్తుంది మీ వ్యక్తిగతమైన జాతకాలు తెలుసుకోవడానికి కింద స్కూల్ అవుతున్న నెంబర్ సంప్రదించండి ఒకవేళ మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ తెలియకపోతే మీ ఫోటోలు వాట్సప్ చేయడం మేము అడిగేటువంటి ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పడం దాన్ని అనుసరించి గణాంకం కట్టి మీ యొక్క పూర్తి భవిష్యత్తుని తెలియజేయడం జరుగుతుంది సర్వము దక్షిణామూర్తి మిమ్మల్ని రక్షించుడుగాక పరమేశ్వరార్పిత